ముందు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. అధర్మం గెలిచింది, ధర్మం ఓడింది. అభూత కల్పనలు, అసత్యాలతో ప్రభుత్వ వ్యవస్థల్ని దుర్వినియోగం చేసి రాజకీయ కక్షని సాధించారు అని చెప్పి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. మా వాదనలు మేము సమర్థవంతంగా వినిపించిన సాంకేతిక అంశాలతో తిరస్కరించారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉన్నత న్యాయస్థానంలో మా పోరాటాన్ని మేము కొనసాగించడం జరుగుతుంది. అంతిమ విజయం ధర్మానిదే అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితం కలిగిన ఈ సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో మచ్చలేని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని 43,000 కోట్ల దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపించటం అనేది తెలుగు జాతికి, ఈ రాష్ట్రానికి అవమానం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు లాంటిది. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అవినీతి పరులు రాజ్యమేలతా ఉంటే ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసే మచ్చలేని మా చంద్రబాబు నాయుడు నాయకుడు జైలుకు వెళ్ళటం ప్రభుత్వం యొక్క రాజకీయ క్రీడకు కానీ రాజకీయ కుట్రకు కానీ బలి కావటం అనేది మాకు బాధని, ఆవేదాన్ని కలిగిస్తుందని చెప్పి కూడా స్పష్టం చేస్తూ ఉన్నాం.
తెలుగు జాతి ఔన్నత్యం కోసం అహర్నిశలు పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాపింపచేయాలి, తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తంగా ఉన్నత స్థాయిలో నిలబెట్టాలి అని చెప్పి ఎంతోమంది సామాన్యుల జీవితాల్లో వెలుగులు తీసుకొచ్చిన మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రేపటి రోజున విజయం సాధిస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రేపటి రోజున ఈ రాష్ట్రంలో ఆయన నాయకత్వంలోనే ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము కోరేది ఒకటే, కార్యకర్తలు అధైర్యపడకుండా మన యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క నేతృత్వంలో న్యాయ పోరాటం చేద్దాం, ధర్మాన్ని గెలిపిద్దామని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా మన వసూలు రాజా గారు, సకల శాఖ మంత్రి అయిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి అంట రొమ్ము విరిచి నిలబడ్డాడంట. మేము అదే అడుగుతుంది, రొమ్ము విరిచి నిలబడిన జగన్మోహన్ రెడ్డి కోడి కత్తి కేసులో ఇవాళ వరకు సాక్ష్యం ఇవ్వటానికి ఎందుకు ముందుకు రావటల్లా? ఎన్ఐఏ కూడా స్పష్టంగా దానిలో ఎటువంటి కుట్ర లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని బట్టి కేవలం అధికారం కోసమే ఎన్నికల ముందు ఈ కోడి కత్తి సంఘటనని సృష్టించటం కానీ దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందింది ఎవరంటే ఒకే ఒక వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ కోడికత్తి కేసులో కోర్టుకు రాకుండా ఎందుకు వెళ్ళటలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రెండోది, మనం చూసాం, ఆయన మీద సిబిఐ కేసులున్నాయి, ఈడీ కేసులున్నాయి, రకరకాల పిటిషన్లతో కేసులు జరగకుండా వాయిదాలు వేయించుతూ చేస్తున్న వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? నీకు చెప్పినట్టు మరి ఆయన ఛాతీ ఎంత చెప్పాడో సజ్జల రామకృష్ణారెడ్డి నాకు తెలియదు, కానీ అంత ఛాతీ కలిగిన నాయకుడు ఆ కేసులను ఎందుకు ఎదుర్కోవట్లా?
ఇంకొకటి నేను అడుగుతా ఉన్నా, నిన్నగాక మొన్న సిబిఐ నీ సొంత బాబాయి, నీ తండ్రి రక్తం పంచుకొని పుట్టిన వివేకానంద రెడ్డిని హత్యలో మనం ఆ కేసును మనం చూసినా సరే మరి దాన్ని ఎందుకని మీరు ఎదుర్కోలేదు? మరి సొంత బాబాయిని చంపినా కూడా, చంపిన వ్యక్తిని నీ చేతిలో అధికారం ఉన్నా కూడా ఇప్పటివరకు హత్య చేసింది ఎవరో తెలియలేని పరిస్థితులు సృష్టించారంటే దానికి మీరు కారణం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక మాట చెప్తా ఉన్నాడు, లాయర్లు స్పెషల్ ఫ్లైట్ల గురించి. ఈ రాష్ట్రంలో కాదు దేశంలో అందరికీ తెలుసు, తన యొక్క సిబిఐ కేసులు, తన యొక్క ఈడీ కేసులు వాదించే లాయర్లని ప్రభుత్వ సొమ్ము ఇచ్చిన గొప్ప వ్యక్తి ఎవరంటే మీ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఇంకొక మాట ఆయన చెప్పడం జరిగింది, జవాబుదారీతనం గురించి ఆయన చాలా మాట్లాడాడు. నేను అడుగుతా ఉన్నా, జవాబుదారీతనం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా ఇది చాలా హాస్యాస్పదం, జనం నవ్వుతారు. అదేవిధంగా పోలీసుల గురించి ఆయనకు కొన్ని కామెంట్స్ చేయటం జరిగింది, పోలీసులు మీ పాలెగారుల జీతగాళ్ళ అని చెప్పి. నేను అడుగుతా ఉన్నా, నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భాగస్వాములైన మంత్రులుగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఒక పేర్ని నాని కావచ్చు, లేకపోతే ఒక సీదిరి అప్పలరాజు కావచ్చు, పోలీసుల్ని ఎలా దూషించారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడటం జరిగింది. పోలీసుల్ని ఎలా మీరు భావిస్తున్నారో మీ మాటల ద్వారా, మీ చేతల ద్వారా తెలియజేయటం జరిగింది. ఖచ్చితంగా మేము ఇవాళ కూడా తెలియజేస్తా ఉన్నాం, కొంతమంది పోలీసు అధికారులు ఎవరైతే మీ కిరాయి జీతగాళ్లుగా భావించి ఉన్నారో, మీ కిరాయి జీతగాళ్ళు అని అనుకుంటున్నారో, ఖచ్చితంగా వాళ్ళ మీద మా పోరాటం నిరంతరం కొనసాగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, కార్యకర్తలు సంయమనం పాటించాలి. ఈ ప్రభుత్వం యొక్క కుట్రలు, కుతంత్రాలు, అభూత కల్పనలు, అవాస్తవాలతో ప్రభుత్వ వ్యవస్థల్ని దుర్వినియోగం చేసిన దానికి వ్యతిరేకంగా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
కోర్టులు మీరు బాగా మేనేజ్ చేస్తారని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఫెయిల్ అయ్యారా?
కోర్టులు మేనేజ్ చేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి చేతవు తప్పితే ఇంకెవరికి కాదు. ఎందుకంటే ఏ విధంగా ఆయన కొన్ని కేసుల్లో కోర్టుల్ని మేనేజ్ చేసి కొన్ని తీర్పులు ఏ విధంగా అనుకూలంగా తెచ్చుకున్నారనేది మనందరికీ తెలిసిందే. కాబట్టి ఆయనకి తెలిసినంతగా మరెవరికి దానిలో నైపుణ్యం ఏదన్నా ఉంటే ఆయనకి తప్పితే ఇంకెవరికి లేదని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము కోరేది ఒకటే, మరి మన యువ నాయకుడు లోకేష్ నాయకత్వంలో మనం, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి మనందరికీ ప్రతి ఒక్క కార్యకర్త కానీ, అభిమాని కానీ, శ్రేయోభిలాషికి కానీ ఇది చాలా ఆవేదన, బాధని కలిగిస్తూ ఉంది. ప్రభుత్వం యొక్క కుట్రకి మన నాయకుడు బలి కావటం అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆవేదన మిగిల్చింది. కాబట్టి దీన్ని మన యువ నాయకుడు నారా లోకేష్ నేతృత్వంలో దీన్ని అధిగమిద్దాం, ధర్మాన్ని గెలిపిద్దాం, సమర్థవంతంగా మనం ప్రజల పక్షాన పోరాడదాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.